ఇప్పుడు మన దర్శిలోని పొదిలి రోడ్లో గల పీజీఎన్ కళ్యాణ మండపంలో మీ శుభకార్యముల వేడుకలకు తక్కువ ఖర్చులో అందమైన డెకరేషన్లు చేయబడును. సంప్రదించండి proprietor Kore Rangasai, Rangaswamy suppliers decorations. Cell seven nine eight one five eight three six zero five double nine four nine four three four three two eight.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. సైబర్ నేరాలపై అవగాహన సదస్సు ఈరోజు దర్శిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు దర్శి పోలీస్ అధికారులు Darsi D S P B Lakshminarayana, Darsi C I Y Ramarao, S I M మురళీల ఆధ్వర్యంలో ఈరోజు మంగళవారం సాయంత్రం నిర్వహించబడగా దర్శి సిఐ why Ramarao ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో principals N V Ramana, S Subbarao తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది, ఏం చేయాలంటే మమ్మీ మమ్మీ నేను ఇమ్మీడియట్గా కస్టమర్ కేర్ ఫోన్ చేస్తా అని చెప్పని నువ్వు మన గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి బ్రౌజ్ చేస్తే కస్టమర్ శాంసంగ్ కస్టమర్ కేర్ అని కొట్టంగానే చాలా వస్తాయి నంబర్లు. ఒక ఫ్రాడస్టర్ ఏం చేస్తాడంటే శాంసంగ్ వాళ్ళ మాదిరిగానే ఒక కస్టమర్ కేర్ నంబర్ క్రియేట్ చేస్తాడు. క్రియేట్ చేసి దాంట్లో వదులుతాడు, నెట్లో వదులుతాడు, ఆన్లైన్లో పెట్టి పెడతాడు. మనం కొట్టంగానే వాడిది వస్తుంది డేటా. చే తెలియదు మనకి, నిజమైన శాంసంగ్ కంపెనీ వాడిది వస్తుందా లేకపోతే ఫేక్ వాడిది వస్తుందా తెలియదు. అట్లా నిజంగా కనుక కస్టమర్ కేర్ మీరు కాంటాక్ట్ చేయాలని అంటే శాంసంగ్ సంబంధించినటువంటి అఫిషియల్ వెబ్సైట్ ఉంటుంది. అఫిషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మాత్రమే మనము కస్టమర్ కేర్ తోటి మాట్లాడాలి అనేది ఇక్కడ మనకి ముఖ్యం. అలాగే ఎల్ఐసి ఫ్రాడ్స్, ఎల్ఐసీలు ఉన్నాయి కదా, మనకి చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నాం అందరం కూడా. ఈ ఎల్ఐసీలు అనేది ఈ స్కామర్లు ఏం చేస్తారంటే మీ పేరిట లేదా మీ ఇంట్లో వారి పేరిట ఉన్న పాలసీపై బోనస్ వచ్చింది, క్లెయిమ్ చేసుకోవడానికి మీ మొబైల్కి వచ్చిన ఓటీపీని చెప్పమని అడుగుతారు. మీ మొబైల్కి వచ్చిన ఓటీపీని చెప్పమని అడుగుతారు. తెలియని వ్యక్తులకు మీ ఓటీపీ కానీ మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ చెప్పకూడదు, షేర్ చేసుకోకూడదు. ఎల్ఐసి పేరిట జరుగుతున్న కొత్త రకం మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇది చాలా ముఖ్యమైన సబ్జెక్ట్, ఇది టాపిక్ లోన్ యాప్స్. ఇక్కడ ఉన్నటువంటి ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు కదా, లోన్ యాప్ అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. మేము కాన్ఫిడెంట్గా చెప్పగలము. వీళ్ళు సార్ పది ఈ రోజుల్లో మేజరు అనేది చట్టబద్ధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండితే లెక్క ప్రకారం, కానీ ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత పది సంవత్సరాలు నిండి అంటే వాడు మేజర్ లెక్కే భావించాలి. అబ్బాయిలు వాస్తవంగా పది సంవత్సరాలు నిండిని అంటే ఆడికి జరిగినటువంటి భూలోక స్వర్గం అంతా ఆడనే కనపడుతుంది. దాంట్లోకి వెళ్తే రకరకాల బొమ్మలు, పిచ్చి పిచ్చి బొమ్మలు, తహతహలాడే బొమ్మలు, రకరకాలుగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. గుర్తించుకోండి, అమ్మ నాన్న మన ఇంట్లో మనకు అక్క చెల్లి అందరూ ఉన్నారు. దాంట్లో కనపడే బొమ్మలు మన ఇంట్లో వాళ్ళ బొమ్మలు కూడా కావచ్చు ఏదో సందర్భంలో. ఈ లోన్ యాప్స్ ద్వారా వెళ్తే ఈ లోన్ యాప్స్ ఎలా ఉంటాయంటే క్షణాల్లో లోన్ ఇస్తాం, ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేదు, ప్రాసెసింగ్ ఛార్జెస్ కూడా అవసరం లేదు అని మిమ్మల్ని నమ్మించి మీ వ్యక్తిగత డేటాను చోరీ చేసి తీసుకున్న రుణం కన్నా డబ్బులు ఎక్కువగా కట్టాలని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. మీకు ఒక ఉదాహరణ, నా దగ్గర పనిచేసే ఒక కానిస్టేబుల్ నా దగ్గరికి ఏడుస్తా వచ్చి చచ్చిపోదాం అనుకుంటున్నాను సార్ అంతా వచ్చాడు. ఏంది రబ్బా, ఏంది ఏం జరిగిందని అంటే వాళ్ళ బావమరిది ఒక లోన్ తీసుకున్నాడు. ఆ లోన్ అతను కావాలని తీసుకోవాలా, ఆ వాడు లోన్ యాప్ వాడు పొద్దున వస్తూ మెసేజ్ పంపిస్తూ ఉన్నాడు, నీ ఇష్టం వచ్చినప్పుడు కడుదు, నువ్వు ముందు ఎంత కొంత తీసుకో, జీరో పర్సెంట్ వడ్డీ, ఏమి లేకుండానే డబ్బులు కట్టొచ్చు, నీ బుద్ధి పుట్టినప్పుడు కట్టొచ్చు, రకరకాలుగా చెప్పాడు. పదివేల రూపాయలు చెప్పన్నాడు. సరేలే ఊరకు వస్తున్నాయి కదా, వాడు ఎవడో కాశీలో ఉండేవాడు, ఏడ ఏ దేశంలో ఉన్నాడో, చెన్నైలో ఉన్నాడో లేకపోతే అమెరికాలో ఉన్నాడో హైదరాబాద్లో ఉన్నాడో, వాడు వచ్చి మన కాడికి వచ్చినప్పుడు కదా తెలిసేది వాడి సంగతి, మన సంగతి తెలిసేది. కాబట్టి వాడు డబ్బులు ఇస్తానంటే నాకేం నొప్పి అని చెప్పి వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి ఆ ఫార్మేట్లన్నీ ఉంటాయి కదా కండిషన్స్ తోటి, వాటన్నిటిని okay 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 I accept I accept అని కొట్టుకుంటా పోయాడు. వాడు పదివేలు అన్నాడు, ఎనిమిది వేలు వేసాడు. ఎనిమిది వేలు వేసిన తర్వాత వారం తర్వాత ఇంకా తగులుకున్నాడు, పదివేలు కట్టు పదివేలు కట్టు అని. అరే నువ్వెవరు రాని, ఇతను బాగా మంచి బిర్రులో ఉన్నాడు పోలీసు కదా, నువ్వెవరు రా, నాకేంది అసలు తిరిగే, నువ్వు అసలు ఎక్కడున్నారా అని చెప్పి డుమ్డామని కేకలేస్తాడు. ఇవన్నీ కుదరదయ్యా, నీ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. అంటే ఒక ఏపీకే ఫైల్ ఒక మాల్వేర్ యాప్స్ ద్వారా ఫ్రాడ్స్టర్స్ ఏం చేస్తారంటే మన ఫోన్లో ఉన్న కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా తీసేసుకొని మనం ఏం పెట్టుకుంటాము, సపోజ్ నేనున్నాను, మా ఇంట్లో ఫ్యామిలీ వైఫ్ అని పెట్టుకున్నాను, మా అమ్మ అమ్మ ఫాదరు అక్క బావ ఇట్లా అందరూ పెట్టుకుంటాం కదా. ఈ నేమ్స్ అన్నీ వాడి డిస్ప్లే వస్తాయి, నంబర్ సహా వస్తాయి. వాడు ఎంతమందిని సెలెక్ట్ చేసుకొని అంతమంది సెలెక్ట్ చేసుకొని నిన్ను మేము అప్పు ఎగవేతదారుడుగా ప్రకటిస్తున్నామని మన కాంటాక్ట్ డీటెయిల్స్ అందరికీ పెట్టేస్తాడు. ఇతను సో అండ్ సో పర్సన్ చీటరు, ఇతను అప్పు ఏదో వాళ్ళు ఎవరు ఎగేసిపోయారు కదా, నీరవ్ మోడీ దేశంలో వేల కోట్లు ఎగేసిపోయారు, అంత స్థాయిలో మనం చిత్రీకరించి ఈ అబ్బాయిని అప్పు ఎగవేతదారుడి కింద అందరికి మెసేజ్ పెడతారు. ఏంద్రా నువ్వు ఏదో అప్పు అంట ఎగవేసావంట, ఎట్లా ఏంద్రా సంగతి అని వీళ్ళందరూ పైన పడతారు. అది ఒక లెవెల్, దాన్ని కూడా తట్టుకున్నాడు. సెకండ్ లెవెల్ ఏం చేశాడు, మీ ఇంట్లో వాళ్ళకి మేము అబ్యూజ్ మెసేజ్లు పెడతామని చెప్పి మేము మెసేజ్ పెట్టసాగారు, దాన్ని కూడా తట్టుకున్నాడు. ఇంకా థర్డ్ లెవెల్కి వచ్చేసరికి ఏం చేశాడు, వీళ్ళ అక్క అని సేవ్ చేసుకుని ఉంటాడు అనమాట. ఇది ఈ కానిస్టేబుల్ వాళ్ళ బావమరిది అక్క అని సేవ్ చేసుకున్నాడు కదా, ఆ అక్క అనే నంబర్ని అందరికి పెట్టేశాడు. You want a girl please contact this number అని పెట్టేశాడు. చూడండి ఎట్లా ఎంత మలుపులు తిరుగుతూ ఉంటుందో క్రైము. మీకు ఏమన్నా ఇట్లా కావాలంటే ఈ నంబర్ కాంటాక్ట్ చేయని పెట్టేశాడు. ఆ నంబర్ని ఎవరు చూశారంటే ఈ బావ కూడా చూశాడు.
ఈ బావ చూసి ట్రైల్ వేసాడు. యువతరా నంబర్ అంటే తను చేసుకున్న భార్యది, తను చేసుకున్న భార్య కదా బామ్మది అక్క. అప్పు నిమ్మ ఏందినా ఇట్లా ఇది పరిస్థితి అని చెప్పేసి కంగారు పడిపోతే ఎవర్రా ఏందిరా అంటే బామ్మది చేసిన తప్పిదము ఇదనమాట. వాడు కనపడాల జంపు బామ్మర్ది, వాడిని చంపేయాలి సార్, వాడు లేడు సార్, ఇంక నా పరిస్థితి ఇట్లా అగమ్మ గోచరంగా వచ్చాడు అనమాట. ఏమి ఏమి అర్థం కాని పరిస్థితి అనమాట ఇది.